కమిషన్ కొట్టింది రెండు వేల పదిహేనులో లో యాభై శాతమే ఉత్పత్తి బొగ్గుతోని వాడండి అని చెప్పింది రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో అధ్యక్ష అది కూడా సూచన మాత్రమే ఇదేమి ఒత్తిడి లేదు ఇదేమీ నిబంధన లేదు ఎందుకు చెప్పారు పొల్యూషన్ కాలుష్యాన్ని తగ్గించడం కోసము ఈ రోజు సోలారు ఇతర గ్రీన్ ఎనర్జీ వచ్చింది అది వాడండి అని సూచన చెప్పారు దాన్ని కూడా రెండు వేల పదిహేను నాడు చేసిన తప్పులను కప్పిపుచ్చుకోవడానికి రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు నాటి నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం చేసిన సూచనను సభలో ప్రస్తావించి సభను తప్పుదోవ పట్టించి ఈరోజు తెలంగాణ ప్రజల్ని మభ్యపెట్టాలనే ప్రయత్నం చేస్తుడు నాలుగవది అధ్యక్ష కడపలో రాయలసీమ థర్మల్ పవర్ ప్రాజెక్ట్ విజయవాడలో థర్మల్ పవర్ ప్రాజెక్ట్ ఇట్లాంటి ఉమ్మడి రాష్ట్రంలో సమైక్య పాలనలో సీమాంధ్ర ముఖ్యమంత్రులు చేసింది కాబట్టి తెలంగాణ రాష్ట్రం తెచ్చుకున్నాం అధ్యక్ష ఆనాడు రాజశేఖర రెడ్డి గారు చంద్రబాబు నాయుడు గారు ఇట్లాంటి నిర్ణయాలు చేసింది కాబట్టి తెలంగాణ వచ్చింది ఆనాడు ఆ చంద్రబాబు నాయుడు గారితో మంత్రిగా అంటగాగి టెన్ జీవోనే వద్దు అసలు మేధా సంపత్తి ఎక్కడున్నా వాడుకోవాలి అని చెప్పి మాట్లాడింది వాళ్ళ నాయకుడు కాదా చంద్రబాబు నాయుడు పక్కలే చేరి చంద్రబాబు నాయుడుతో ఇవన్నీ చేయించింది వాళ్ళు కాదా రాజశేఖర రెడ్డి గారు ప్రభుత్వంలో ఇప్పుడు లేచి లేచి ఎగురుతున్నాయని వార్డు మెంబర్ కాకపోయినా ఆ రాజశేఖర రెడ్డి గారే కదా మంత్రి చేసింది నిన్ను పోతరెడ్డి పాడు పొక్క పెద్దగా చేసినప్పుడు జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి ఎవరు అధ్యక్ష కీర్తి శేషులు నాయన్ నరసింహారెడ్డి టిఆర్ఎస్ మంత్రి కాదా రాజశేఖర రెడ్డి గారు పంచని చేరింది మీరు చంద్రబాబు నాయుడు గారు పంచను చేరింది మీరు ఈ తప్పిదాలకు మమ్మల్ని కాదు మీరు బాధ్యులు మేము ఆ ప్రభుత్వంలో ఉన్న మా నాయకులు కాంగ్రెస్ యూపీఏ కేంద్రంలో అధికారంలో ఉన్న రాష్ట్రంలో అధికారంలో ఉన్న శాసనసభను పార్లమెంటును స్తంభింప చేసి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించిన పార్లమెంట్ సభ్యులు ఇక్కడ ఉన్నారు ఇది మా నిబద్ధత మీరు పదవుల కోసము పెదవులు మూసుకొని రాజశేఖర రెడ్డి మంత్రి పదవి ఇస్తే రాజశేఖర రెడ్డి దగ్గర ఊడిగం చేసింది మీరు చంద్రబాబు నాయుడు గారు మంత్రి పదవులు ఇస్తే చంద్రబాబు నాయుడు గారి దగ్గర ఊడిగం చేసింది మీరు మీరా మాకొచ్చి మా చిత్తశుద్ధిని ప్రశ్నించేది తెలంగాణ బిల్లు వచ్చినప్పుడు ఆ ముందలి సీట్లో చంద్రబాబు నాయుడు గారు కూర్చున్నప్పుడు ఇప్పుడు ఆ మాగంటి గోపి కూర్చున్న అక్కడనే నిలబడ్డ అధ్యక్ష నేను యాభై మూడు నిమిషాలు తెలంగాణ రాష్ట్రం ఎందుకు కావాలి సమైక్య రాష్ట్రంలో ఉమ్మడి పరిపాలనలో జరిగిన అన్యాయం మీద నిటారుగా నిలబడి అక్కడి నుంచి నేను మాట్లాడిన అధ్యక్ష పునర్విభజన చట్టం వచ్చినప్పుడు ఆయనలో పక్కలో కూర్చుని ఆయన మాట్లాడి ఆయన మాట్లాడింది కదా తీయండి ఏం మాట్లాడిండు నేను మాట్లాడింది తీయండి అధ్యక్ష తెలుగుదేశంలో ఉన్న నేను తెలంగాణకు జరిగిన అన్యాయం మీద ఎడారిగా మారి వలసలు పోతున్న పాలమూరు కష్టాల మీద తట్టపని పార పని మట్టి పని మీద నేను మాట్లాడిన అధ్యక్ష వీళ్ళు మాట్లాడలే నేను ఇవాళ సూటిగా సవాలు విసురుతున్న అధ్యక్ష ఇవాళ మీ ఎదురుగ్గా పార్లమెంట్లో రికార్డులు తీయండి పాలమూరులో ఊరు లేకపోయినా పార్లమెంటులో నోరు తెరవకపోయినా ఇవాళ తెలంగాణ తెచ్చిన కేసీఆర్ గొప్పలు చెప్పుకుంటుండ్రు నేను ఈ ఉమ్మడి రాష్ట్రంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ శాసనసభలో నేను ఎంత మాట్లాడిన తెలంగాణ మీద సేమ్ సమయంలో పార్లమెంట్లో చంద్రశేఖరరావు నోరన్నదర్శిలో రికార్డులు తీయండి అధ్యక్ష ఎవరో చేస్తే ఎవరో త్యాగం చేస్తే ఆ త్యాగాల పునాదుల మీద ఆత్మ బలిదానాలు చేసుకున్న శవాల మీద అధికారంలోకి వచ్చిన వీళ్ళు ఈరోజు మమ్మల్ని అధ్యక్ష తప్పులు పట్టేది చివరిగా ఇంకొక మాట అధ్యక్ష ఒక జర్నలిస్ట్ గురించి మాట్లాడి జర్నలిస్ట్ ఏదో పెడితే కేసు పెట్టిరని పాపం ఆయనకి తెలియదు తెలుసుకోవాలి a gente generalist...